నల్గొండ జిల్లాలోఈ వానాకాలం పంటకు సంబంధించి విత్తన నిల్వలు సరిపడా ఉన్నాయని జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన తెలిపారు. ఎటువంటి కొరత లేదని, రైతులు ఆందోళన చెందవద్దని అన్నారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో వ్యవసాయ అధికారులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. జిల్లాలోని అన్ని మండలాలలో సరిపడా విత్తనాలు అందుబాటులో ఉన్నాయని, ఎటువంటి కొరత లేదని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. జిల్లాలో లైసెన్సు ఉన్న డీలర్ల వద్ద మాత్రమే ప్యాకేజీలో ఉన్న విత్తనాలు కొనుగోలు చేయాలని, ఒకవేళ లూజ్ విత్తనాలు అమ్ముతున్నట్లు దృష్టికి వస్తే అధికారులకు తెలియజేయాలని కోరారు. ఇందుకోసం హెల్ప్ లైన్ నెంబర్ని ఏర్పాటు చేశామని, ఎక్కడైనా నకిలీ విత్తనాలు అమ్ముతున్నట్లు తెలిస్తే help line number seven two triple eight triple zero two త్రీకి ఫోన్ చేసి తెలపాలని కోరారు. నకిలీ విత్తనాలను అరికట్టడానికి, నకిలీ విత్తనాలు అమ్మే వాళ్లపై ఉక్కుపాదం మోపడానికి క్షేత్రస్థాయిలో పోలీసులు, వ్యవసాయ శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులతో కూడిన టీంలను ఏర్పాటు చేశామని తెలిపారు. ఆథరైజ్డ్ డీలర్ల వద్ద కాకుండా బయట విత్తనాలు కొని రైతులు మోసపోవద్దని కోరారు. ఒకవేళ ఏ డీలర్ అయినా రైతులను తప్పుదోవ పట్టించినా, లూజు విత్తనాలు అమ్మినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇప్పటికే తమ టీమ్స్ ద్వారా మిర్యాలగూడ, శాలిగౌరారం మండలాలలో నకిలీ విత్తనాలు అమ్ముతున్న వారిపై పీడీ యాక్ట్ నమోదు చేసి విత్తనాలను సీజ్ చేశామని తెలిపారు. గత ఏడాది కంటే ఈ ఏడాది ఎక్కువ విత్తన నిల్వలు ఉన్నాయన్నారు. జిల్లా వ్యాప్తంగా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో అన్ని మండలాలలో తొమ్మిది వందల నలభై ఒక్క అవుట్లెట్లు ఏర్పాటు చేయడం జరిగిందని, విత్తనాలు అవసరమైన రైతులు ఈ అవుట్లెట్ల ద్వారా మాత్రమే కొనాలని తెలిపారు. ప్రభుత్వ ఆధ్వర్యంలో విత్తనాలను ముప్పై కిలోలు ఒక వెయ్యి నూట పదహారు రూపాయలకు, పిల్లి పెసర నలభై కిలోలు ఒక వెయ్యి ఎనభై నాలుగు రూపాయలు, పత్తి విత్తనాలు నాలుగు వందల డెబ్బై ఐదు గ్రాములు ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయల చొప్పున అమ్ముతున్నట్లు ఆమె తెలిపారు. ఈ మీడియా సమావేశంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శ్రవణ్, సమాచార శాఖ సహాయ సంచాలకులు వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
జిల్లాలో సఫిషియంట్ సీడ్ క్వాంటిటీస్ అవైలబుల్గా ఉన్నాయి అండ్ ఆల్సో ఎక్కడ కూడా షార్టేజ్ లేదు. అయినా సరే కొంచెం ఫాల్స్ న్యూస్ స్ప్రెడ్ అవుతుంది that sufficient green manure seed లేదు అని, లేకపోతే కాటన్ సీడ్ అవైలబుల్ లేదు, ప్యాడీ సీడ్ అవైలబుల్గా లేదు అని. ఆ- అలాంటి అపోహలు ఎవరికి అవసరం లేదు. మనకి హండ్రెడ్ పర్సెంట్ సీడ్ అన్ని మండలాల్లో nine hundred and forty one outlets ఉన్నాయి మన జిల్లాలో. అన్ని జిల్లా అన్ని ఆథరైజ్డ్ అవుట్లెట్స్లో సీడ్ అవైలబుల్గా ఉంది. సీడ్ స్టాక్ ఏ ఏ ఫార్మర్కి ఏ విధమైన ప్రాబ్లం లేదు. ఫార్మర్స్ కూడా ఆ, దాని విషయంలో ఆందోళన చెందక్కర్లేదు. ఆ, ఎక్కడైనా సరే ప్రాబ్లం ఉంటే కూడా మేము ఆ ప్రాబ్లమ్ని అడ్రస్ చేయడానికి ఒక హెల్ప్ లైన్ నంబర్ మన జిల్లాలో ఓపెన్ చేయడం జరిగింది. ఆ హెల్ప్ లైన్ నంబర్ కూడా ఇప్పుడు మీకు చెప్తాము. అండ్ అదే కాకుండా ఈచ్ మండల్ వైజ్ జిల్లా మొత్తంలో కూడా స్పూరియస్ సీడ్ అమ్మకుండా ఫార్మర్స్కి ఎక్కడ ప్రాబ్లం లేకుండా మేము ఆ, ఈ జాయింట్ టీమ్స్ వేయడం జరిగింది. ఆ జాయింట్ టీమ్స్లో police, agriculture staff and also district revenue staff ఉన్నారు. విలేజెస్లో కూడా ఎంపీఓస్ అండ్ విలేజ్ సెక్రటరీస్ అందరూ కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఫార్మర్స్కి ఇప్పుడు మనకి ఆథరైజ్ డీలర్స్ దగ్గర ఈ nine hundred and forty one dealers కాకుండా బయట లూజ్ సీడ్ కొని మోసపోవద్దని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకు అంటే లూజ్ సీడ్ వ్యాలిడిటీ సరిగ్గా ఉండదు అండ్ వాళ్ళకి ఈల్డ్ కూడా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ఏ ఇష్యూస్ ఉన్నా local mandal agriculture officers and agriculture extension officers each రైతు వేదికలో అవైలబుల్ ఉన్నారు. వారిని వాళ్ళు సంప్రదించి ఏ సీడ్ తీసుకోవచ్చు, ఎలా తీసుకోవచ్చు అని వారు గైడ్ లైన్ తీసుకోవచ్చు. మన హెల్ప్ లైన్ నంబర్ వచ్చేసి district help line number seven two triple eight double four zero two three. ఇది ఫార్మర్స్కి ఎవరైనా సరే ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే కనుక వారికి వారు ఇమీడియట్గా ఈ నంబర్ కాల్ చేసి వాళ్ళు గైడ్ లైన్ తీసుకోవచ్చు. మనకి ఇప్పుడు ఫార్మర్కి వచ్చేసి దాంచా వచ్చేసి అఫీషియల్ గవర్నమెంట్ ఫార్మర్ కాస్ట్ వచ్చేసి thousand and sixteen hundred and sixteen rupees వస్తుంది. తర్వాత పిల్లి పెసర వచ్చి థౌజండ్ ఎయిటీ ఫోర్ రూపీస్కి అఫీషియల్ అవుట్లెట్స్లో దొరుకుతుంది. కాటన్ ఎయిట్ సిక్స్టీ ఫోర్ రూపీస్కి కాటన్ సీడ్ అఫీషియల్గా దొరుకుతుంది. సో ఎక్కడ కూడా ఫార్మర్స్ యాజిటేట్ అవ్వకూడదని వారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. పబ్లిక్ అవేర్నెస్ కోసము ఏవి ఆథరైజ్డ్ కంపెనీస్ అని చెప్పేసి ఏ సీడ్ వాళ్ళు తీసుకోవచ్చు అని చెప్పేసి మీరు చెప్పచ్చు. If any seed dealer మాకు ఎక్కడి నుంచి అన్నా మీరు ఈ హెల్ప్ లైన్కి కంప్లైంట్ చేయొచ్చు, ఆర్ మీ ద్వారా కూడా మాకు చెప్పండి. Any seed dealer who's doing any wrong practice, అంటే ఇప్పుడు చెప్పినట్టుగా లూజ్ సీడ్ అమ్మడం, ప్యాకెట్లో కాకుండా లూజ్గా సీడ్ అమ్మడం కానీ ఇలాంటివి చేస్తే కనుక వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ ఉంటుంది. ఆల్రెడీ టూ డీలర్స్ మేము మిర్యాలగూడ అండ్ శాలిగౌరారం మండల్స్లో సీజ్ చేయడం జరిగింది స్పూరియస్ సీడ్ అని police and agriculture teams. So వీటిని కూడా వాటి మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకున్నాము మేము. పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరిగింది. సో ఎవరికి కూడా ప్రాబ్లం ఉండకూడదు ఫార్మర్స్కి and nobody should create any issues. Farmers కూడా వారి అవేర్నెస్ పెంచుకోవడానికి మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. సో ఫార్మర్స్ కూడా ఆథరైజ్ డీలర్స్, ఇప్పుడు ఈ nine hundred and forty one dealers ఎవరైతే ఉన్నారో వారి దగ్గర ఏది అథెంటిక్ స్టాక్ అని చెప్పేసి మా దగ్గర ఒక లిస్ట్ ఉంది.